ఇంద్రుడి భార్య ఇంద్రాణి ఒక చిలకను పెంచుతూ ఎంతో ప్రేమగా చూసుకునేది. ఒకరోజు ఆ చిలుకకు జబ్బు చేసింది. దిగులుపడి చిలుకను వైద్యునికి చూపించింది. ఆ వైద్యుడు ఇక చిలుక బతకడం కష్టమని చెప్పాడు. ఆ మాట విన్న ఇంద్రాణి పరుగు పరుగున ఇంద్రుని వద్దకు వెళ్ళి, మీరేం చేస్తారో నాకు తెలియదు, నా చిలుకను బ్రతికించండి, లేదంటే నేను చనిపోతాను అని కన్నీరు పెట్టుకుంది. దానికి ఇంద్రుడు, దీనికే ఇంత ఏడవడం ఎందుకు? అందరి తలరాతలు రాసేది ఆ బ్రహ్మే కదా, నేను వెళ్ళి ప్రార్థిస్తాను, నువ్వేమీ దిగులు పడకు అని బ్రహ్మ దగ్గరకు ఇంద్రుడు వెళ్ళాడు. ఇంద్రుని ద్వారా విషయం తెలుసుకున్న బ్రహ్మ, నేను తలరాతలు మాత్రమే రాస్తాను, దాన్ని అమలుపరిచేది మహావిష్ణువు, కావున మనం విష్ణువు దగ్గరికి వెళ్దాం పద అంటూ బయలుదేరారు. వీరి రాకను గమనించిన విష్ణువు వారిని ఆహ్వానించి విషయం తెలుసుకున్నారు. నిజమే, ప్రాణాలు కాపాడేవాణ్ణి నేనే, కానీ చిలుక ప్రాణం చివరి దశలో ఉంది. మళ్ళీ ఊపిరిపోయాలంటే అది శివునికే సాధ్యం. మనం ముగ్గురం వెళ్ళి శివుని ప్రార్థిద్దాం పదండి అన్నారు. ముగ్గురు శివుని దగ్గరికి వెళ్ళి విషయం చెప్పారు. శివుడు ఇలా అన్నాడు, ఆయుష్ పోసేది నేనే, కానీ ప్రాణం తీసే పని యమధర్మరాజుకు అప్పచెప్పాను. మనం వెళ్ళి యమధర్మరాజును అడుగుదాం పదండి అంటూ అందరూ బయలుదేరారు. ఇంద్ర, బ్రహ్మ, విష్ణువు, శివుడు అందరూ యమలోకానికి రావడం చూసి యముడు వారిని సాదరంగా ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు. అయ్యో, అదేమీ పెద్ద పని కాదు. మామూలుగా చావుకు దగ్గరగా ఉన్న వారి పేర్లను వారు ఎలా చనిపోతారు అన్నది ఒక ఆకు మీద రాసి ఒక గదిలో వేలాడదీస్తాం. ఏ ఆకు రాలి కింద పడిపోతుందో వారు ఆయా సమయంలో చనిపోతారు. పదండి, వెళ్ళి ఆ ఆకును తొలగించి చిలుకని కాపాడదాం అని చెప్పాడు. యముడితో సహా అందరూ ఆ గదిలోకి వెళ్ళగానే ఒక ఆకు రాలి పడింది. ఆ ఆకు ఎవరిదో అని, అందులో ఏమి రాసిందో అని చూద్దామని ఆ ఆకును తీసి చూడగా ఆకుపై చిలుక మరణానికి కారణం రాసింది ఇలా. ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, యమధర్మరాజులు ఒకేసారి కలిసి వస్తారో అప్పుడు చిలుక మరణిస్తుంది అని వ్రాసి ఉంది. ఇదే విధి అంటే. విధిని ఎవ్వరూ మార్చలేరు. జీవించి ఉన్నప్పుడే ఇతరుల మీద ప్రేమను చూపండి, ద్వేషించకండి. మన సహాయాన్ని ఇతరులకు అందివ్వడం నేర్చుకుందాం.